टैबलेट को इन्हें करके सी पोर्ट में बढ़िया रहता है कार्य करने के लिए अभी बच्चे के बोल लग रहे हैं इधर वाले स्टैंड है हां Terima <laughs> kasih एक छोटा नक्सर ఈరోజు నేషనల్ డీవార్మింగ్ డే అంటే జాతీయ నూలు నిర్మూలన దినోత్సవము దీని మూలంగా ప్రతి అంగన్వాడీ గవర్నమెంట్ స్కూల్స్ ప్రైవేట్ స్కూల్స్ ఒక సంవత్సరం నుంచి పంతొమ్మిది సంవత్సరాల వరకు బాల బాలికలందరికీ కూడా ఈ ట్యాబ్లెట్ అంటే నూలు నిర్మూలన కోసం టాబ్లెట్స్ వేయడం జరుగుతుంది ఇక్కడ సో ఈ ప్రోగ్రాంలో భాగంగా ఇక్కడ కూడా అంగన్వాడీ సెంటర్ ఎందు మేము ప్రభుత్వ ప్రభాకర్ సార్ ఆధ్వర్యంలో ఇక్కడ ఆరోగ్య సిబ్బంది అందరం కలిసి పిల్లలకి ను టాబ్లెట్స్ వేయడం జరిగింది దీనివల్ల మనకి వాళ్ళకి కడుపు లేదన్న నులి పురుగులు ఉన్నా అవి వెళ్ళిపోతాయి రక్తహీనత అనేది లేకుండా వాళ్ళ ఆరోగ్యంగా ఉంటుంది పిల్లలందరూ వాళ్ళ ఈ టైంలో అంటే ప్రతి సంవత్సరం కూడా రెండు టూ టైమ్స్ వేయడం జరుగుతుంది సిక్స్ మంత్స్ గ్యాప్ లో వేస్తాము ఇప్పుడు ఫస్ట్ ఇక్కడ వేసి ఒకవేళ ఈ రోజు ఎవరన్నా ఒకవేళ తప్పిపోతే కనుక వచ్చే గురువారం మళ్ళీ వేయడం జరుగుతుంది సో అందరూ కూడా దీంట్లో కంపల్సరీ వేయించుకుంటే మంచిది జాతీయ కార్యక్రమం జరుగుతుంది ఏసుకొనగుట్టేసుకొనగుట్ట అంగన్వాడి సెంటర్లో వార్డ్ కౌన్సిలర్ సార్ ప్రభాకర్ సార్ కుప్ప వార్డ్ కౌన్సిలర్ కుప్పాల ఉమాదేవి మేడం డాక్టర్ ఆర్బిఎస్కే డాక్టర్ డాక్టర్ రాధారాణి మేడం గారు డాక్టర్ రమ్య మేడం గారు ఎమ్మెల్యి అంగన్వాడి టీచర్ రజిత మేడం గారు ఆరోగ్య సిబ్బంది నేషనల్ నివార్డు అంటే ప్రోగ్రామ్ కార్యక్రమం చేస్తున్నాము అంటే పిల్లలకి ఏంటిదంటే వర్షాకాలం స్టార్ట్ అయ్యింది పిల్లలు తర్వాత చేతులు హ్యాండ్స్ కరెక్ట్ వాష్ చేసుకోరు మాట బాత్రూమ్కి వెళ్ళిన తర్వాత కూడా కరెక్ట్ వాష్ చేసుకోరు కాబట్టి వీళ్ళకు ఎనిమిక్ ఉంటారు ఎనిమికు ఉన్నప్పుడు వీళ్ళకు చల్లనీస దృష్టి ఉండదు కాబట్టి ఈ కార్యక్రమాన్ని తెలంగాణ కండక్ట్ చేస్తున్నాము ప్రతి నెల ప్రతి సంవత్సరము లో ఒక వద్దా ఫిఫ్టీ సెకండ్ వీడియో కండక్ట్ చేస్తాము అంటే ఈసారి కొంచెం ముందుగా కండక్ట్ చేయడం జరుగుతుంది అయితే ఏంటిదంటే వాళ్ళకు ఇప్పుడు వన్ టు నైన్టీన్ ఇయర్స్ వరకు ఇవన్నీ టాబ్లెట్స్ వేయాలి అయితే ఇప్పుడు అంగన్వాడి సో ఎట్లా అంటే వన్ టు టూ ఇయర్స్ పిల్లలకి హాఫ్ టాబ్లెట్ వేస్తాము అంటే ఒక స్పూన్లో హాఫ్ టాబ్లెట్ వేసి ఇంకొక స్పూన్తో నలిపేసి పౌడర్ తాగిస్తాము టూ టూ నైన్టీన్ ఇయర్స్ వాళ్ళకి ఫుల్ టాబ్లెట్ వేస్తాము ఇది మధ్యాహ్నం తిన్న తర్వాత చప్పరించి నమ్మి మింగాలి పిల్లలు తర్వాత వీళ్ళకి ఏంటంటే సైడ్ ఎఫెక్ట్లు అసలు ఏమి ఉండవు ఎవరికన్నా నూలు పురుగులు లోపల ఉన్నట్టయితే కొంచెం వామిటింగ్ వస్తుంది వచ్చినట్టు అనిపిస్తుంది దానివల్ల భయపడవలసింది ఏం లేదు ఎవరికైనా ఏమైనా ప్రాబ్లం ఉంటే మమ్మల్ని కాంటాక్ట్ చేస్తే సరిపోతుంది తర్వాత దీనివల్ల ఏంటిదంటే పిల్లలకి ఇక్కడ స్కూల్లో అయితేనే కరెక్టు తింటారు కాబట్టి ఇది ప్రోగ్రామ్ కండక్ట్ చేస్తున్నాము బడి బయట పిల్లలు అంటే బడి పిల్లలు కొంచెం మంది ఉంటారు వాళ్ళని అంగన్వాడీ సందర్భం తెప్పించి కూడా మేడం వల్ల ఆధ్వర్యంలో వేయడం జరుగుతుంది ఈ ఈరోజు ఎవరైనా అంటే ఊరికెళ్ళిన పిల్లలు కానీ ఏదైనా అనారోగ్యం వల్ల మిస్ అయిన పిల్లలు ఉంటే మళ్ళీ ట్వంటీ సెవెంత్ రోజు నెక్స్ట్ గురువారం మళ్ళీ వేస్తాము మాఫ్ అని ఉంటుంది అట్లా దీన్ని